శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక ఎంజీఎం గ్రౌండ్లో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పాల్గొని జెండాను ఆవిష్కరించి అలాగే శాంతి కపోతాన్ని ఎగరవేశారు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. అనంతరం చిన్నారులతో గౌరవ వందనాన్ని స్వీకరించారు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ దేశం కోసం ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు త్యాగాల ఫలితం వల్లే ఈరోజు భారతదేశ ప్రజలు స్వేచ్ఛ వాయువును పీల్చుకుంటున్నారని పేర్కొన్నారు. స్వతంత్ర సమరయోధుల పాత్రల్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎన్నో చిత్రాలు నటించారని గుర్తు చేశారు ఎమ్మెల్యే బాలకృష్ణ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు అప్పట్లోనే పేదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టారని, అందులో ఒకటి కిలో 2 రూపాయల కిలో బియ్యాన్ని ఇచ్చి పేదల గుండెల్లో చిరస్థాయిగా ఎన్టీ రామారావు నిలిచాడన్నారు. ప్రస్తుతం హిందూపురం ప్రజలు తాను అదేవిధంగా ఆదరిస్తున్నారని, ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్యేగా హిందూపురం ప్రజలు నన్ను ఆదరించారని, హిందూపురం అభివృద్ధికి తాను ఎంతో కృషి చేస్తున్నానని పేర్కొన్నారు.
వదిలేశారు ఆకాశంలో. అలాగా ఈ మహనీయులు త్యాగ ఫలితంగా ఈ రోజు మనమంతా ప్రజలు కూడా సో వివేకానంద యోగా సెంటర్ బద్రి సార్ గారు.
అందరికీ నా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. హిందూపురం పురవాసులకి, అలాగే సారే జహాं से अच्छा हिंदू सीता हमारा, हम बुलबुले हैं इसके ये गुल सीता हमारा। हमारे मुस्लिम भाइयों और माइनॉरिटी मुस्लिम भाइयों बहनों को सबको भी मेरा ये स्वतंत्र दिवस का आप सबको शुभकामनाएं अदा करता हूँ। అలాగే ఇక్కడ పిల్లలంతా, అలాగే నా హిందూపురం యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి, ఇక్కడ విచ్చేసిన విద్యార్థిని విద్యార్థినులందరికీ, అలాగే ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, పోలీస్ శాఖ వారికి అందరూ కూడా నా ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఆనాడు ఈ దాస్య శృంఖలాలను తెంచి మన స్వేచ్ఛ వాయువుల్ని ప్రసాదించిన ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. ఎవరు పడితే వారిని మహానుభావులు అంటాం.
స్నేహాభి కరుణాశోక్తి పచ్చవాయున విద్యతే స్వల్పమపస్య ధర్మస్య త్రాయతే మహితో భయాత్. గారు 3 సార్లు ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిగా గెలిచారు. నన్ను కూడా 3 సార్లు నన్ను గెలిపించారు. ఇక్కడి నుంచి ఒకసారి మించి మరొకసారి అధికమైన మెజార్టీ గెలిపించుకుంటూ వచ్చారు. సో మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఇందుగలడు అందు లేడని సందేహం వెలదు, ఎందెందు వెతికినా అందందు గలడు మీ బాలకృష్ణ. నేను ఒక లక్ష్మీ నరసింహస్వామి భక్తుణ్ణి. అందులోనే ప్రహ్లాదుడు అంది, ఇందు గలడు అందు లేడు, ఎందెందు వెతికినా అందందు గలడని. ఇక్కడ నా యొక్క ఎక్కడున్నా షూటింగ్లో ఉన్నా లేకపోతే సో మరొకసారి ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ కూడా సారే లాఖ్ చాహే బురా తో భీ క్యా హోతా హై, వహీ హోతా హై జో మంజూర్ ఖుదా హోతా హై. అందరికీ మరొకసారి నా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.